హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ఈ తేదీన విడుదల చేస్తున్నారు. ఏ తేదీన విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన ఒక అదిరిపోయే శుభవార్త ఏమిటంటే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. అంటే ఈ నవంబర్లోనే ఈ తేదీలోపు జమ చేసే అవకాశం ఉంది. ఏ తేదీన అనేది చెప్తాను. దీనికి సంబంధించిన సమాచారం ఇలా ఉంది. ఈ రెండో విడత నిధులు ఒక్కొక్కరికి 5,000 రూపాయలుగా ఈ నెల 20 తేదీలోపు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడతాయి. అంటే ఈ నవంబర్ 20 తేదీ వచ్చే ముందు తేదీల్లో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే గనక 20 తేదీ తర్వాత నుంచైనా జమ అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏడాదికి 14,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వడం ఎన్నికల సమయంలో ప్రకటించబడింది. దానికి అనుగుణంగా ఆగస్టు 2న మొదటి విడత నిధులు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి. ఇప్పుడు రెండో విడత 5,000 రూపాయలు నవంబర్ 20 తేదీ వచ్చేలోపు విడుదలవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మీకు ఈ డబ్బులు రావాలంటే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ముందుగా మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి annadathasukhibhava.com వెబ్సైట్లోకి వెళ్ళి నో your స్టేటస్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా టైప్ చేసి సబ్మిట్ చేయండి. అప్పుడు మీ పూర్తి వివరాలు, పేరు, ఫాదర్ నేము, జిల్లా, మండలం, గ్రామం మరియు స్టేటస్ పూర్తిగా చూపబడతాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.